ఏహే, ఒక్క సాడ్ స్టేటస్ దొరకలేదు నాకు సూట్ అయ్యింది షేర్ చాట్లో. మీరు కూడా ఇంతేనా? మూడ్ని బట్టి స్టేటస్ సెట్ చేస్తారా వాట్సాప్లో? కామెంట్ చేయండి. ఎందుకమ్మా అంత సాడ్గా ఫీల్ అవుతున్నావు, అంత డిసప్పాయింట్మెంట్ ఎందుకు అయ్యావు అంటారేమో. ఒకదాని తర్వాత ఒకటి వస్తూ Hospital చుట్టూ తిరుగుతూ ఉన్నాం ఈ న్యూ ఇయర్ స్టార్ట్ అయిన కాడి నుంచి. ఏంటనేది అర్థం కావట్లేదు, ఏం బాగాలేదు ఇయర్ స్టార్టింగే. ఇంక ఇదైతే విజయవాడలో ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది అనమాట. మేమైతే హాస్పిటల్కి వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్దంటే కన్సల్టేషన్కి. ఇంకా అలా రెండు రౌండ్లు వేద్దాం అనుకుని వాకింగ్ వెళ్తున్నాం అనమాట. మెయిన్లీ పీసీఓడి ఉంది కదా, so walking is better option అనమాట బాడీకి. సో ఇది చిన్నపాటి సంతలాగే అనమాట, చేపల మార్కెట్ అంటారు. ఈ వీడియో తీసినప్పుడు లిటరల్లీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ హెల్తీగానే ఉన్నాను అండ్ హ్యాపీగా ఉన్నాను. తర్వాత ఒక టూ టు త్రీ డేస్ తర్వాత ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా ఇష్యూస్ ఫేస్ చేశాను. నెమ్మదిగా అవి కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ తినైతే మా చిన్నత్త, చాలామంది మా మమ్మీ అనుకుంటారు అనమాట, మా మమ్మీనేమో అక్క అనుకుంటారు. ఈ షార్ట్ అయితే ఇంతే. Bye guys.